అయిపోయినా కూడా ఇస్తే కదా.
కొంచెం వెనక్కి.
పరిష్కరించాలి.
మంచినీటిని వెంటనే, మంచినీటిని వెంటనే, మంచినీటిని వెంటనే, మంచినీటిని వెంటనే, సంజీవయ్య నగర్ కు మంచినీటిని వెంటనే, సంజీవయ్య నగర్ కు మంచినీటిని వెంటనే, సంజీవయ్య నగర్ కు మంచినీటిని వెంటనే,
నీటిని వెంటనే.
సంజీవయ్య నగర్కి మంచినీటిని వెంటనే సంజీవయ్య నగర్ మంచినీటిని వెంటనే సంజీవయ్య నగర్కి మంచినీటిని వెంటనే వెంటనే
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
మంచినీటిని వెంటనే, సంజీవయ్య నగర్ కు మంచినీటిని వెంటనే
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
సంజీవయ్య నగర్ కు మంచినీటిని వెంటనే, సంజీవయ్య నగర్ కు మంచినీటి సౌకర్యాన్ని వెంటనే. తల మీద పెట్టుకోనమ్మా తల్లి.
సంజీవయ్య నగర్కి మంచినీటిని వెంటనే, సంజీవయ్య నగర్కి మంచినీటిని వెంటనే, సంజీవయ్య నగర్.
ఆగండి, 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 ఆగండి అమ్మా. బిందెలు అక్కడ పెట్టిరండి, బిందెలు అక్కడ పెట్టేస్తాను.
వాళ్ళని పెట్టు, మహిళల్ని నువ్వు పెట్టుకో.
వాళ్ళని పెట్టు. సమస్య పైప్ లైన్ ఒక బోర్ వేసింది ఆల్రెడీ ఫెయిల్. మన ఈ వదిలే వాటర్ కేవలం ఒక
10 minutes, 15 minutes.
10-15 minutes.
40 నిమిషాలు అవుతుంది, 45 నిమిషాలు.
అమ్మా, ఒక్క నిమిషం, నేను అడిగే క్వశ్చన్ ఫస్ట్ ఆన్సర్ చేయండి. రోజు మార్చి రోజు నీళ్ళు వస్తున్నాయా రావట్లేదా?
వస్తున్నాయి మేడం.
అర్ధ గంట సేపు 6:40 నిమిషాలు వస్తున్నాయా రావట్లేదా?
45 నిమిషాలు వస్తుంది మేడం.
ఇంకెంతసేపు?
అది కూడా ఎక్కువ వదలడం లేదు మేడం, సన్నగా వస్తుంది.
మేడం, ఆ రోజు మార్చి రోజు ఎట్లా వాడుకోవాలి?
కనెక్షన్ తీసుకున్నారు.
సిటీ మొత్తము ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తీసుకోవడం లేదు.
నేను అనడం కూడా ఇప్పుడు ఏం లేదు, మన సమస్యని క్లియర్ గా చెప్తే మేడం సాల్వ్ చేయడానికి ఉన్నారు.
తిరుపతి అండ్ ఒక నిమిషం, నేను ఇంకోటి చెప్తున్నా.
సరే.
తిరుపతి మొత్తం వచ్చేది రోజు మార్చి రోజే వస్తాయి వాటర్. అది కూడా తెలుగు గంగా కళ్యాణి డ్యామ్ నుంచి వస్తాయి. మీకు కళ్యాణి డ్యామ్ నుంచి వాటర్ వస్తున్నాయంట. నా ప్రతి తిరుపతి మొత్తం కూడా 40 నిమిషాలు అర్ధ గంటనే వాటర్ వచ్చేది. ఇప్పుడు మీ సమస్య చెప్పండి.
ఇప్పుడు సఫిషియెంట్ గా సరిపోవడం లేదు వాటర్.
అదే అదే
వచ్చేటువంటి పైప్ లైన్ ఏదైతే ఉందో
మీరు ట్యాంకులు కానీ సంపులు కానీ ఏమైనా పెట్టుకున్నారా? పెట్టుకోకుండా ఎందుకు పెట్టుకోవట్లేదు? రోజు మార్చి రోజు వాటర్ వచ్చినప్పుడు పెట్టాలి కదా, పెట్టుకోవాలి కదా.
ఇది కనెక్షన్ మేము ఇంటికి కనెక్షన్ తీసుకున్నాం కదా మేడం. ఇంకా కంపెనీ
కాదమ్మా, మీకు ఏమి తిరుపతిలో ఇప్పుడు పుట్టలేదు కదా.
ట్యాంక్ ఉంది మేడం, ట్యాంక్ పెట్టుకున్నాము,
ట్యాంకీ కట్టుకొని ఉన్నాం మేడం.
ట్యాంక్ ఫిల్ అవ్వట్లేదా?
లేదు మేడం, ఫుల్ అయ్యేది లేదు.
ఫుల్ అవ్వడం లేదు.
అర ట్యాంకర్ రాదు మేడం, అర ట్యాంక్ రాదు.
45 నిమిషాలకి ఏం ఫుల్ అవుతుంది మేడం చెప్పండి?
పిల్లలు డ్యూటీలు పోవాలి.
అదే సన్నగా వస్తుంది మేడం.
తెల్లారి ఒక ఇంట్లో నలుగురు ఐదు మంది ఉంటారు.
అది ఎప్పటి నుంచి ప్రాబ్లము మీకు ఫిల్ కాకుండా ఉంది?
ఇప్పుడు మాకు 3 నెలల నుంచి ప్రాబ్లం మేడం.
ఓన్లీ 3 నెలల నుంచేనా?
3 నెలల నుంచి.
ముందు ఫిల్ అయ్యేదా?
అంతకుముందు పర్వాలేదు, ఫుల్ అయ్యేది.
ఏమి అది చెప్పండి.
ఏం లేదు మేడం, సమస్య లేదు
3 నెలల నుంచి ఏమి? ముందు ట్యాంక్ ఎట్లా ఫిల్ అవుతా ఉంది, ఇప్పుడు ఎందుకు ఫిల్ అవ్వట్లేదు?
ఇప్పుడు అట్లే చేస్తున్నాం. 40 మినిట్స్ ముందు నుంచి, 3 నెలల ముందు కూడా 40 మినిట్స్.
మరి ఇప్పుడు సమస్య కొత్తగా ఈ 2 నెలలకి ఎట్లా పుట్టింది?
లేదు మేడం, మాకు చాలా ఇబ్బందులు ఉన్నది.
మాకు మాత్రం సన్నగానే వస్తుంది మేడం, మేము అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
ఉండే నీళ్లు పిల్లలు డ్యూటీలు పోయే వాళ్ళు వాడేస్తారు.
అమ్మా, మీరు కరెక్ట్ గా చెప్పాలా నాకు?
మా హోటల్ ఏం కావాలి మేడం?
3 నెలల కిందట బాగా వచ్చేదా?
బాగా వచ్చింది మేడం, వచ్చింది నీళ్ళు
3 నెలల కింద
వచ్చి అరగంట సేపు అటు వదిలేవాళ్ళు
ఎందుకు లేదని చెప్పాం.
3 నెలల నుంచి నా ప్రాబ్లం
మేడం.
అవును మేడం,
అది ఎందుకు కంప్లైంట్ చేశారా?
చేసాం మేడం.
ఏమని చెప్పారు మీకు?
మాకు ఈ మాదిరిగా వాటర్ సరిగా రావడం లేదు, వచ్చి చూడండి అని కూడా చెప్పాం. ఆ నీళ్ళు వదులుతాడు ఆయనకి చెప్పినాను. ఇక్కడ మేనేజ్మెంట్ వాటర్కి ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, అతనితో కూడా నేను ఫోన్ చేసి మాట్లాడాను మేడం.
మీరు వెరిఫై చేశారా?
మేడం. నేను వెళ్తాను, నేను వీక్లీ వన్స్ ఖచ్చితంగా వెళ్తాను. వాటికి ఎక్కడ నాకు ఎవరు చెప్పలేదు మేడం.
అదే చెప్తాను.
ఎవరు కాదు, వీళ్ళు ఎందుకు వచ్చారు చెప్పకుండా వీళ్ళు ఎందుకు వస్తారు?
ఆ ప్రాబ్లం లేదు మేడం, అసలు ప్రాబ్లమే లేదు.
మాకు ప్రాబ్లం ఉందా మేడం?
నిన్నైతే మేడం 20 నిమిషాలు వచ్చింది మేడం వాటర్. 20 మినిట్స్, 20 నిమిషాలే వచ్చింది
ఎప్పుడో ఒక రోజు ఉండొచ్చాను మేడం,
మేము
నిన్నైతే.
రెగ్యులర్ ప్రాబ్లమే లేదు.
మాకు ఎట్లా సరిపోతుంది మేడం 20 నిమిషాలు?
అడిగినాం మేడం, మాకు ఇచ్చేది ఈ నీళ్ళే మాకు అనేసినాడు అబ్బాయి.
తాగేదానికే వాటర్ లేదు.
కాదు, నిన్న రేపు వస్తారా వాటర్?
మేము ఏం చేసేది అంటారు. అన్నిటికి వస్తుంది. ఒక
చూడాలి, మీరు
నేను
రోజు వస్తుంది, ఒక రోజు
చూసి
పోతున్నా ఆల్రెడీ,
6:30కు
ఫిల్ అవుతుందా లేదా చూసి అప్పుడు వెరిఫై.
నేను వెళ్తున్నా, నేను వారం 2 సార్లు పోతున్నాను. నేను
ట్యాంకర్ తోలించుకుంటా ఉన్నాం మేడం మేము.
ఫోటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర, ఫోటోస్ కూడా ఉన్నాయి మేడం.
ట్యాంకర్లు ఎన్ని రోజులను
నేను
మీరు వెళ్ళి చూడండి,
తోలించుకోవాలి మేము చెప్పండి?
చెప్తాను మీకు.
లేదా నేను వస్తాను పర్సనల్గా చూడండి.
ఒక నిమిషం, నాకు ఒక
సరే ఓకే.
అండ్ బోర్లు కావాలని మీరు రీజన్ చెప్తే బోర్లు ఇవ్వము, బోర్లు ఇవ్వకూడదు.
అవకాశం.
బోర్లు ఇస్తే
మేడం. బోర్ ఉంది, దాంట్లో రెండు పైపులు తిప్పితే నీళ్ళు వస్తాయి.
ఎట్లా మేడం, తాగే నీళ్ళే సమస్య లేదంటే ఎట్లా?
అమ్మా, మీరు బోర్లు అంటే సిటీ మొత్తం బోర్లపై డిపెండ్ అయితే దాని డయేరియాలు ఇవన్నీ వస్తాయి, ట్రీట్మెంట్ ఉండదు బోర్లకి, భూమి నుంచి తీసుకుంటారు. అండ్ మీకు ఇప్పుడు సిటీలో చాలా చోట్ల అవి మేము ఎంత అరెస్ట్ చేసినా కూడా డైరెక్ట్ బాత్రూమ్ నుంచి వచ్చిన వేస్ట్ వాటర్ ని డైరెక్ట్ స్ట్రామ్ వాటర్ డ్రైన్ లో పోతుంది. ఆ వాటర్ భూమిలోకి పోయి మళ్ళీ ట్రీట్మెంట్ లేకుండా మీరు వాటర్ తాగితే పిల్లలకి డయేరియాలకు వస్తాయి, అది పిల్లలకే ప్రాబ్లము. మేము ఇచ్చేది ఇప్పుడు ట్రీటెడ్ వాటర్, అంటే దాన్ని ట్రీట్మెంట్ చేసి మనం ప్లాంట్లు ఇస్తున్నాము. ఆ వాటర్ ఏదైనా సమస్య ఉంటే చేస్తాము. బోర్లు కొత్తగా అయితే ఇచ్చేది ఉండదు. ఓకే,
పాత బోర్ ఉంది మేడం, దాంట్లో పైపులు తిప్పితే వస్తుంది.
బోర్ల కోసం అడగద్దు మీరు. ఈ వాటర్ మేము వచ్చి చూస్తాము, రిజాల్వ్ చేస్తాం. ఫైన్.
అదే మేడం, ఒక రోజుకు 6:30కు వస్తుంది, ఒక రోజుకు 12:30కు వస్తుంది, 12కి వస్తుంది, ఆ మారికి వస్తుంది, మేడం.
1 గంట
ఒంటి గంట
ఒక టైమింగ్ అంటే
పన్నెండు
నిన్న మేడం
లేదులే మేడం.
నిన్న
మేడంతో వచ్చి
వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సెపరేట్లీ అమ్యూనిటీస్
నిన్న 12కు మేడం ట్యాంకులు ఉన్నది మేడం మా ఇళ్ళ కాడ.
6:30కు రా, సాయంకాలం 6:30కు వదిలినారు.
కాదు, ఒక నిమిషం
కాదు,
నీళ్ళు చూడండి ఒకసారి,
ఆగండి.
మాకు ఆ ప్రాబ్లం అయితే ఇంత దూరం వచ్చి మేడంతో చెప్పాల్సిన పనే ఉంది సార్.
ఆ నీళ్ళు
మేము కూడా
ట్యాంకులు ఉన్నది, వచ్చి చూడండి మేడం నీళ్ళు.
నరేంద్ర అనే అతను చెప్తున్నాడా మీకు నీళ్ళు వదిలేటప్పుడు?
చెప్తున్నాడు ఒక గంట సేపు నాకు ఇచ్చిన టైము ఒక గంట సేపు వదిలేస్తామంటారు. గిరిపురం ఆయన వస్తే 10 నిమిషాలు 15 నిమిషాలు 20 నిమిషాలు ఉండేటప్పుడు తిప్పేస్తాడు ఆయన. అప్పుడు ఇక్కడ అడిగినాము, ఆయన పోయి కూడా ఈ అబ్బాయిని అడిగినాము, ఏం బాబు ఒంటి గంట అంటావు, ఒక గంట సేపు అంటావు, ఆ ఒక గంట సేపు కూడా మాకు నీళ్ళు రాకుంటే మేము ఏం వాడుకోవాలో? రోజు మార్చి రోజు, ఆ రోజు మార్చి రోజు నీళ్ళు కూడా సరిగా రాకుంటే మేము ఏం చేయాలా?
రోజు డిస్కషన్ మేడం, ఇదే సమస్య మాకు, నీళ్ళతోనే సమస్య.
ఇదే మేడం మాకు నీళ్ళ సమస్యలు.
నెక్స్ట్ అక్కడ ఏదన్నా
మాకు నీళ్ళు లేకుండా చాలా ఇబ్బంది మేడం.
ఒక నిమిషం, ఫస్ట్ వాటర్ అసెస్మెంట్ చేయండి. వాళ్ళు చెప్పేది నిజమా కాదా
మేడం యాక్చువల్లీ ఏం లేదు సార్. సార్ మీరు విజిట్ చేశారన్నారు కదా సార్, ఏం లేదు విజిట్ చేశారన్నారు కదా. ఇప్పుడు నేను రెసిడెన్షియల్ పక్కనే ఈ ప్రాబ్లం ఫుల్గా అయ్యి ఇబ్బంది పడితే నేను అక్కడికి వచ్చి వాళ్ళని సర్ది రోడ్డు పైన కూర్చోంటే మీ సమస్య సాల్వ్ చేయడం మేడం దగ్గర దొరుకుతుంది, మీ సమస్యకి పరిష్కారం అని చెప్పి. ఒక నిమిషం సార్, నేను ఇక్కడికి తీసుకొని వచ్చా, రాసి తీసుకొని వచ్చా, నేను విజిట్ చేశాను, వాళ్ళది అవాస్తవం అని అంటే ఇంతమంది ఇప్పుడు అక్కడ రోడ్డు పైన కూర్చుంటా అంటే నేను సమస్య కోసం తీసుకుని రావడం జరిగింది.
రేపు వర్షం, రేపు వాటర్ రేపు వస్తాయి కదమ్మా, రేపు నేను వస్తాను.
సమస్య లేకుండా ఊరికే వాళ్ళు రావడం కాదు.
ఆ వాటర్
ఇంకో ప్రాబ్లం ఉంది మేడం, రెండో పైప్ లైన్.
రేపు వాటర్ వచ్చి చెప్పండి, నేను వస్తాను.
Okay okay morning.
Water and ఒక నిమిషం, సిటీలో ఎట్లా వస్తామో అట్లాగే అన్ని చోట్ల వదులుతారు.
మేడం
దానికి కొత్తగా మనము రోజంతా వదిలేదానికి వీలు అవ్వదు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు
ఒక అర్ధ గంటనే ఎక్కువ వదలండి మేడం, మాకు నీళ్ళ సమస్యలు ఎక్కువ అయిపోతా ఉంది మేడం.
కాదమ్మా. మీరు ట్యాంక్లలో వాటర్ పట్టే పైన వదులుతారు.
మేడం మీరు
ఓకే,
ఒకసారి మీరు కొంచెం పక్క తెలుసుకుంటే ఇప్పుడు మీరు రండి.
చెప్పినట్టుగా హాఫ్ అన్ అవర్ వేయండి మేడం, కాస్త ఫోర్స్ ఇవ్వండి మాకు చాలు.
అది వెరిఫై చేయండి, చేస్తాం,
మేము ఫోర్స్ వదిలినప్పుడు మేము చెప్తాం,
మార్నింగ్ పొద్దున వస్తాం.
అది చేపిస్తాము.
మీరు వస్తా అంటారు కదా సార్.
మీరు వాటర్ సప్లై ఒకటి ఆ ఇచ్చే 40 minutes కి వాళ్ళు కావాల్సిన మన మీద 135 LPCD వాళ్ళకి ఎంత అవుతుందో మనిషికి చేరుతుందా లేదా వెరిఫై చేయాలి.
మేము వస్తాం కదా. ఓకే.
ఎస్సీ గారు,
ఇంకొక చిన్న రిక్వెస్ట్.
మాకెప్పుడు నీళ్ళతోనే సమస్య మేడం మాకు.
ఇప్పుడు ఈ రాబోయే రోజుల్లో ఈ నీటి సమస్య ఇంకా ఎక్కువ అవుతుందనే గత కౌన్సిల్లో తెలుగుగంగ పైప్ లైన్ రెండో పైప్ లైన్ ని పూర్తి చేయమని చెప్పి ఆ కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. దానిపైన కూడా ఒకసారి స్పష్టంగా మీరు దాన్ని తెప్పించుకొని మన ఎవరైతే ఆ రోజు కౌన్సిల్లో ఉన్నటువంటి ఆ నిర్ణయాలను ఒకసారి మీరు పరిశీలిస్తే రెండో pipe line.
ఆ నిర్ణయం Council నిర్ణయం కాదండి. టీటీడీ వాళ్ళు 40 crores additional pipe line కి ఇచ్చారు, అడిషనల్ పైప్ లైన్ కి ఇచ్చారు. సగము కొంచెము స్మార్ట్ సిటీ పెట్టారు, ఆ స్మార్ట్ సిటీ డబ్బు రాలేదు. అడిషనల్ పైప్ లైన్ కూడా టీటీడీ వాళ్ళు అప్పుడు తీసుకున్న డెసిషన్ కి ఇప్పటికే కొంచెం వేరీ అయింది ఎంఓయూ చేసుకోవడం కోసం.
Okay,
అక్కడ ఇష్యూ ఉంది, మేము పైన గవర్నమెంట్ నుంచి పర్సూ చేపిస్తున్నాము.
thank you,
అది అందరికంటే ప్రాబ్లం మాకు తెలుసు, సాల్వ్ అవుతుంది.
thank you,
so మీది మాత్రం రేపు వచ్చి చూస్తాం, ఓకేనా?
thank you.
అది ఏ టైం వదులుతారో కూడా తెలియదు.
ఆ టైం
ఇప్పుడు
చాలా ఇబ్బంది మేడం టైము.
అక్కడ టంకాక్, ఒక నిమిషం, టంకాక్ ఒక నిమిషం, టైం టంకాక్ అని ఉంటారు, నరేంద్ర అని ఉన్నారంటే ఆయన చెప్తారు మీకు గ్రూప్ ఉందా దాంట్లో యాడ్ చేసుకున్నారా?
చిన్న రిక్వెస్ట్,
మాకు తెల్లతే వదలాలి మేడం, మాకు 12
అట్లా కాదమ్మా, అట్లా మీది ఒక ఏరియా కాదమ్మా.
సరే మేడం, మీరు చెప్పినట్టుగానే ఓకే.
నేను చెప్పేది మీ సమస్య ఇప్పుడు మేడం పిలిపించాము, సమస్య పరిష్కారం
నేను వచ్చి చూస్తాను,
సరే చూడండి,
చేస్తాను, ఓకేనా?
ఓకేనా?
అయిపోయిందా? సమస్యకి పరిష్కారం చేస్తానన్నారు.
మీరు వస్తున్నారని వదలొచ్చిందో
మనం సమస్య పరిష్కారం చేసేదానికి కావాల్సిన సమస్య పరిష్కారమే కదా అది.
ఇదివరకు బ్రష్ చేయలేదు మేడం, నీళ్లు లేకుండా ఇంతవరకు నీళ్లు పోసుకోవాలా?
సరే వదిలే, నేను చెప్పేది వినుమా.
ఎంత సార్ మేడం టైం 1 గంట అవుతుంది.
ఏమన్నా
అది మేడం.
నీళ్లు లేదని
మేడం చాలా ప్రాబ్లం కాబట్టి మేము ఇంత దూరం వచ్చినాం మేడం, అర్థం చేసుకోండి.
ఎస్పీ గారు నేను కూడా వస్తామమ్మా, ఓకేనా? ఎస్పీ గారు కూడా వస్తామమ్మా. దాన్ని సాల్వ్ చేయడానికి ఫస్ట్ ఏంటి ఇష్యూ చూడాలి కదా, వస్తారు, వచ్చి చూస్తారు.
సమస్యని మీరు మనం కరెక్ట్ గా చెప్పగలిగితే ఆ సమస్యను సాల్వ్ చేయడానికి
మీకు వాటర్ సరిపడి పైన వస్తుందా లేదా ఫస్ట్ వెరిఫై చేస్తాము. ఎందుకంటే మనకు ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఎంత ఇవ్వాలని. అది రాకపోతే దానికి తగ్గట్టు మేము ఏమైనా అరేంజ్ చేసి చేస్తాం, ఓకేనా? అది మీరు పర్సనల్గా వెళ్ళాలి.
ఇది ఒకసారి రామా.
నో, మీరు వెళ్ళి చూడండి ఫస్ట్.
అది మేడం, మీరు గతంలో కూడా నేను ఒక విషయం చెప్పాను. అధిక కాలము ఎక్కువగా ఒక టర్న్ కాక అక్కడ ఉండడం ద్వారా ఏమవుతుందంటే పర్సనల్ గా అతను టర్న్ కాక ఎందుకు మార్చాలని అంటాను మేడం. వీళ్ళు అక్కడ ఒకే ప్రాంతంలో ఒక కొన్ని సంవత్సరాలుగా ఉండిపోయి వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఓపెన్ చేయడం, ఇష్టం లేనప్పుడు క్లోజ్ చేయడం, వీళ్ళ పక్క వాళ్ళు అవసరపడితే వాళ్ళు వదలడం, లేదంటే ఇలాంటివి జరుగుతున్నాయని గతంలో చెప్పారు. జస్ట్ వాళ్ళని షఫల్ చేస్తే ఏరియా చేంజ్ అవుతుంది అనేది నా రిక్వెస్ట్. మేడం గారికి గతంలో ఒకసారి తీసుకునేదాన్ని.
చూస్తాను, ఎగ్జామ్ చేస్తాను. నేను కూడా పర్సనల్ గా చూసి దానివల్ల ఏమి ఇష్యూ
వస్తాను,
నిజంగానే సమస్య ఉంది మేడం,
వాటర్ వచ్చేటప్పుడు వస్తాను, నీళ్ళు వచ్చేటప్పుడు
ఉందండి, నేనేమి నేను చెప్పట్లేదు.
వాటర్ సమస్య పూర్తిగా ఉంది.
బట్ నేను అనేది మనం తిరుపతిలో ఎట్లా ఇస్తున్నామో అట్లే అందిస్తున్నాం. బట్ వీళ్ళకి సరిపోవట్లేదంటే ఏం ఇష్యూ ఉందో చెక్ చేస్తాం, చెక్ చేస్తాం.
పైప్ లైన్ ప్రాబ్లం ఉంది. వచ్చేది కూడా వాళ్ళ టైంకి ప్రాపర్ వాటర్ చేరవు.
అది మేమే పర్సనల్ గా వెరిఫై చేసి చేస్తాం, ఓకేనా?
Thank you so much
రేపు ఎన్నికి ఇస్తున్నారు చెప్పండి, వస్తాం, ఓకేమా?
madam, మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు.
Thank you.
Tirupati నియోజకవర్గం 38వ వార్డు సంజీవయ్య నగర్లో తిరుపతి నగరం 38వ వార్డు సంజీవయ్య నగర్ మన మున్సిపల్ కార్పొరేషన్కి పూర్త వేటులో ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అందరూ బడుగులు బలహీనులు నివసించేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక రోజులుగా తీవ్రమైనటువంటి నీటి సమస్య ఏర్పడడంతో ఈ తిరుపతి నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ గారి పర్యటన సందర్భంగా ప్రజలందరూ కూడా గతంలో వచ్చేటువంటి నీటి లాగా రావట్లేదని చెప్పి ప్రజలు వాళ్ళని అడగడంతో వాళ్ళు సూచనల మేర ప్రకారము ఈరోజు తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారిని వచ్చి మా నిరసన తెలియజేసి, నీటి ఎద్దడి ఉన్నటువంటి ప్రాంతంలో, తీవ్రమైనటువంటి సమస్య ఉన్నటువంటి ప్రాంతంలో నీటిని వదలాలా, ఈ నీటి పంపించేటువంటి వాళ్ళ నిర్లక్ష్యాన్ని పూర్తిగా తగ్గించాలనేటువంటి విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకొని వచ్చాం. గతంలో డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి భూమన అభినయ్ గారు ఒక కౌన్సిల్ సభ్యులందరూ కూడా కలిసి రెండవ పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ పూర్తయితే తిరుపతిలో ఉన్నటువంటి ప్రాంత ప్రజల దాహార్తిని తీరుతుందనేటువంటి ఒక కౌన్సిల్ నిర్ణయాన్ని కూడా గతంలో తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆ కౌన్సిల్ నిర్ణయాన్ని కూడా తుంగలోకి తొక్కి ఇటువంటి నీటి సమస్యలకి కారణమవుతుందనేటువంటి విషయం కూడా ఈ యొక్క ఘటన ద్వారా తెలుస్తుంది. ఈరోజు సంజీవయ్య నగర్లో అనేక రోజులుగా ఈ నీటి ఎద్దడి సమస్య ఉన్నా అనేక సార్లు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకి విన్నవించుకున్నా ఎక్కడా కూడా ఆ సమస్యని పరిష్కరించినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు తీవ్రత పెరిగింది. అక్కడ కనీస అవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితి. ఒక 45 నిమిషాలు తెలుగుగంగ నీళ్లు వదిలితే ఆ తెలుగుగంగ పైప్ లైన్ కూడా ఏదో సన్నగా చాలా ఇబ్బందికరంగా నీళ్లు వచ్చి ఒక 2-3 బిందెల కన్నా కూడా ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి లేదు.
ఎక్కువ రావడం లేదు.
సో అటువంటి తరుణంలో ఈ రోజు ఇక్కడ కమిషనర్ గారికి ఖాళీ బిందెలు తీసుకొని వచ్చి మా నిరసనని తెలియజేసి వారికి సమస్యను తెలియజేశాం. వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. చూద్దాం మరి ఎంతవరకు ఈ సమస్య పరిష్కారం అవుతుంది.